బాగున్నారా ఇదిని వాగ్దానము ప్రకటన గ్రంథము రెండా అధ్యాయము పదవచ్చునము మరణం వరకు నమ్మకము నుండుము నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను నృదికాల సమయంలోని దేవత చెప్తున్నారు మన బ్రతుకు కావాలని మన జీవిత కావాలి మన నమ్మకంగా ఉంటే దేవుడు మనకు జీవి కిరీటాన్ని ఇస్తానని దేవుని యొక్క వాక లెక్కనాలు చెప్తున్నాయండి ఎందుకంటే నమ్మకత్వం అనేది చాలా ప్రాముఖ్యమైనది మనకు దేవుడు ఎన్నో బాధ్యతలు ఎన్నో భారాలు ఎన్నో పరిస్థితులు మన జీవితాల్లో రాని వచ్చినప్పుడు మన నమ్మకంగా యథార్థంగా ఉన్నప్పుడు మరణం వరకు నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు జీవ కిరీటాన్ని ఇస్తానన్నారు కాబట్టి ఆ జీవ కిరీటం పొందుకోవడానికి ప్రయాసపడదాం అన్ని ఆయన రాజ్యంలో మనం ఉందాం ప్రార్థన చేసుకుందాం ఎసవానికి కొందనాలు తెలుస్తున్నాం ప్రవ్వా అయ్యా మరణం వరకు కూడా నమ్మకంగా యథార్థంగా జీవించే భాగ్యం మాకు తెచ్చేయండి అయా నీ ఎదుట మేము అయా జీవ కిరీటం పొందుకునేవారి అయా తండ్రి దేవా ఎసఐ అనేక మంది దగ్గర అయా మేము పొందుకునే వారిగా ఉండే భాగ్యాన్ని ఇవ్వండి అయ్యా మీరు మా దగ్గర మీ దగ్గర మేము వచ్చినప్పుడు బలానామకమైన దాసురా దాసురాల అని అనిపించుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చి జీవ పొందుకొని నీతో ఉండే భాగ్యం మాకు దయచేసి మేము మహిం పచ్చి కోసంగా వేడుకుంటూ నజరణేశ్వరంలో నడిచిన తండ్రి